ఈరోజు నేను పని మానేశాను. ఇవాళ నుంచి పిల్లలకి టైం అయిపోతుంది. టిఫిన్ పెట్టకుండా ఎందుకు నేను భోజనం పెడుతున్నాను? నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పేస్తాను ఫ్రెండ్స్. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఉదయాన్నే నిద్రలేచాను. అన్నట్టు ఈ రోజు నుంచి నేను పనికి వెళ్ళడం లేదు. ఎందుకో తెలుసా? నేను ఇలా రెండు పూట్ల పని చేసి నాకు హెల్త్ చాలా అప్సెట్ అయిందండి. ఇలా మనం పరిగెత్తి పాలు తాగి ఎందుకు ఓ ఆత్రం ఆత్రంగా చేసి ఏం సాధిస్తాము? మహా అయితే ఒక సంవత్సరం చేస్తామేమో బాగా కష్టపడి. ఆ తర్వాత మనకి శక్తి ఉండాలి కదండి, ఎంతవరకు పరుగులు తీస్తాము అనే విషయం నాకే అర్థమైంది. అందుకని నేను పని అయితే మానేశాను. సాయంత్రం పూట నా ఓన్ బిజినెస్ ఉంది కదా, చిన్న టిఫిన్ బండి, దాన్నే నేను కొంచెం డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాను. అంటే 2-3 ఐటమ్స్ పెంచి మన చిన్న బండిని కొంచెం పెద్దగా మారుద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఆశీర్వాదం అంతా దేవుడే ఇవ్వాలి. దానికోసం నేను దేవునికి నమస్కారం కూడా చేసుకుని గట్టిగా మొక్కేసుకున్నానండి. ఎందుకంటే మీ ఆశీస్సులు కూడా కావాలి. 10 మంది ఒక మంచి మాట కోరుకుంటే అది ఖచ్చితంగా ఫలిస్తుంది కానీ మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, అందుకే అనమాట. నాతో పాటు నేను నా జీవితంలో నా చిన్న బిజినెస్ని కొంచెం పెద్దగా చేసి నా కుటుంబాన్ని, పిల్లల్ని చదివించుకునేంత కొంచెం బెటర్గా అవ్వాలని నేను ఎక్కువ ఏమీ ఆశపడడం లేదండి. పిల్లల్ని చదివించుకునేంత సంపాదన మనకి నా వ్యాపారంలో వస్తే చాలు భగవంతుడా, నేనేమి కోట్లు సంపాదించాలనుకోవడం లేదు, నా పిల్లల్ని చదివించుకుంటే చాలు అని చెప్పి అంతవరకే నేను ఆశపడుతున్నాను. దానికి మీ సపోర్ట్ కూడా కావాలి. మీరు కూడా నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. భగవంతుడిని కోరుకోండి ప్లీజ్. నా వైపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఇవాళ నేను పని మానేయడానికి ఇంకొక కారణం కూడా ఉందండి. అదేంటంటే నేను ఉదయాన్నే 5:30కే నేను వెళ్ళిపోతాను కదా టిఫిన్ పని కోసం. నా పిల్లలు ముగ్గురు, వాళ్ళు అసలే పిల్లలకి ఒకళ్ళంటే ఒకళ్ళు పడదనమాట. ఏ ఇంట్లో అయినా అంతే కదా, కొట్టేసుకుంటూ ఉంటారు చిన్నదానికి పెద్దదానికి. అలా సర్ది చెప్పడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండాలి. మా వారు పనికి వెళ్తారు, నేను మీకు తెలిసిన విషయమే, నేను పనికి వెళ్ళిపోతాను. ఇంకా పిల్లల్ని సర్ది చెప్పేది ఎవరు? వాళ్ళే కొట్టుకొని తిట్టుకొని సరిగా రెడీ అయ్యి అవ్వక తిని తినక అలాగా పిల్లలు చాలా డిస్టర్బ్ అయిపోతున్నారండి. మా అమ్మాయి చెప్పింది, అమ్మా ఇంకా నేను చేయలేను, వీళ్ళు నా మాట వినడం లేదు తమ్ముడు చెల్లి అని చెప్పి. ఇంకా పిల్లల్ని ఇబ్బంది పెట్టి నేను మాత్రం ఏం సాధిస్తాను అని వారం 10 రోజుల నుంచి దీని గురించి ఆలోచించి ఒకటి పిల్లల కోసం, రెండు నా కోసం కూడా. నేను కూడా నా హెల్త్ చూసుకోవాలి కదా. నా పిల్లల్ని 10 కాలాల పాటు నేను చూసుకోవాలంటే దేవుడి శక్తి నాకు ఇవ్వాలి కదా. ఎందుకనే నేను పని మానేశానండి. నేను ఇంకా రానని చెప్పలేదు, కానీ ఒక 10-15 రోజులు మాత్రం సెలవు కావాలని చెప్పాను. ఎందుకంటే నా వ్యాపారం కూడా నేను చూసుకోవాలి కదా. ఈ గ్యాప్లో నేను కొంచెం ఐటెం పెంచుకొని నా వ్యాపారాన్ని నేను ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవాళ నేను పిల్లలకి టిఫిన్ ఏం పెట్టడం లేదండి. ఎందుకో తెలుసా? రోజు అట్టు ఇడ్లీ అట్టు ఇడ్లీ తిని వాళ్ళకు కూడా బోర్ కొట్టేసింది. అందుకని వేడి వేడిగా అన్నం వండి ఇంట్లో మా వారు ఇంకా కూరగాయలు తీసుకురాలేదు. మనకి ఆల్రెడీ టమాటాలు పచ్చిమిరకాయలు ఎప్పుడు ఇంట్లో ఉంటూనే ఉంటాయి. నేను 1 కేజీ వంకాయలు తీసుకొస్తే అందులో కొన్ని పుచ్చులు పోతే కొన్ని వండాను. దోసకాయ పచ్చడి చేద్దామని అని చెప్పి ఒక 4-5 వంకాయలు అట్టి పెట్టాను. దోసకాయలు ఇంకా తీసుకురాలేదు కదా ఆయన మా వారు, అందుకనే టమాటా పచ్చడి చేశాను. ఆ టమాటాల్లో వంకాయలు టమాటాలు పచ్చిమిరకాయలు వేసి తాలింపు పెట్టి పచ్చడి అయితే చాలా బాగుందండి. పిల్లలకి వేడి వేడిగా అన్నం తినిపించి ఎన్ని రోజులైందో తెలుసా? నేను ఇంతకుముందు జ్యూస్ స్టాల్కి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు నా పిల్లలకి అన్నమే పెట్టేదాన్ని. వేడివేడిగా అన్నం కూర వండితే వాళ్ళు తృప్తిగా తిని వెళ్ళేవాళ్ళు. అందులోకి ఏదో ఒకటి నంచుకోవడానికి పెట్టేదాన్ని. ఉత్తది అన్నం తినడం కన్నా మన సొంతంగా ఏదైనా ఇంట్లో వేపుకునేటివి ఉంటాయి కదా, అవైనా ఉప్పు మిరగాయలైనా. నేను ఎక్కువగా ఆమ్లెట్ వాడతానండి పిల్లలకైనా మా వారికైనా కంపల్సరీగా నంచుకోవడానికి కావాలి. మేమేదో అడ్జస్ట్ అయిపోయినా మా వారికి మాత్రం నంచుకోవడానికి కంపల్సరీగా కావాలి. ఇంకా రాత్రి సరిగా బేరం బాగా లేదు నాకు. ఇంకా ఆ గుడ్లు అయితే మిగిలినాయండి, అవి ఇంటికి తీసుకొచ్చాను. ఎలాగో పిల్లలకి ఉపయోగపడతాయి కదా, గుడ్లు అయితే ఇంటికి తీసుకొచ్చాను. ఒక 2 గుడ్లు ఆమ్లెట్ అయితే వేసానండి పిల్లలకి. కాస్త మా స్వాతికి క్యారేజీలు అయితే పెట్టేశాను. ఇంకాస్త వాళ్ళ ముగ్గురికి అన్నం తినిపించాను అనమాట వేడివేడిగా. నాకైతే చాలా తృప్తిగా అనిపించింది. ఈ టీలు ఈ టిఫిన్లు ఉంటాయి కదా, కొంచెం పిండి వేసి అట్టు, అది పిల్లలకి ఏదో తినడానికి బాగుంటుంది కానీ కడుపు నిండదు. అదొక గంటకి నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళు ఇలాగే ఫీల్ అయ్యి ఉండొచ్చు. 10, 10:30 కల్లా స్కూల్కి వెళ్ళిన తర్వాత లేదా కాలేజీకి వెళ్ళిన తర్వాత కంపల్సరీగా ఆకలి అనిపించింది. 12:30 వరకు ఉండాలంటే వాళ్ళు అన్ని హోంవర్కులు రాసి బ్యాగులు మోసుకొని చదివి అప్పచెప్పి ఇదంతా చెయ్యాలంటే ఖచ్చితంగా శక్తి అనేది పిల్లలకి కావాలి కదా. మరి ఆ శక్తి ఉండాలంటే మనం ఒక 4 ఇడ్లీ పెడితేనో 2 అట్లు పెడితేనో అది ఎంతవరకు పొట్టలో ఉంటుంది చెప్పండి. ఒక గంటకి ఖచ్చితంగా టిఫిన్ అరిగిపోతుంది. అందుకనే నేను ఎక్కువ శాతం టిఫిన్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటాను. వేడి వేడిగా అన్నమే పెడుతూ ఉంటానండి. ఇప్పుడేదో టీలు టిఫిన్లు మొదలు పెట్టారు కానీ ఇదివరకు అందరూ సద్దన్నం తిని పనులకు వెళ్ళేవాళ్ళు కదా. మా ఊర్లో అయితే అంతేనండి. ఇప్పుడు అంత జనరేషన్ మారిపోయిందిలే. నా చిన్నప్పుడైతే నేను పొద్దున్నే లేవగానే అన్ని పనులు చేసుకున్న తర్వాత నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్రష్ చేసుకొని రెడీ అయ్యి రాత్రన్నం ఉంటే గడ్డ పెరుగు వేసుకొని తినేసి వెళ్ళిపోయేదాన్ని. ఈ టీలు టిఫిన్లు అప్పుడు ఉన్నాయా చెప్పండి? ఉన్నా కూడా మేము పెద్దగా తెచ్చుకునే వాళ్ళం కాదు. ఒక 4 ఇడ్లీ తెచ్చుకుంటాము, మళ్ళీ కాసేపటికి ఆకలి అయిద్ది. పిల్లలు కూడా అదే ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడంటే స్నాక్స్ అవి పెట్టినా, ఎంత స్నాక్స్ పెట్టినా, ఎంత టిఫిన్ చేసినా అన్నం తింటే ఉన్నంత తృప్తి రాదు. ఆ శక్తి కూడా మధ్యాహ్నం వరకు పిల్లలకి ఆ శక్తి అనేది ఉంటుంది, ఆకలి అనిపించకుండా. కడుపులో ఆకలి అవుతుంటే పిల్లలు ఎలా చదవగలుగుతారు? వాళ్ళకు కూడా శక్తి కావాలి కదా. అందుకే నేను అన్నమే పెడుతున్నాను. ఇవాళ నుంచి నేను పొద్దున పూట ఇంట్లోనే ఉంటాను కాబట్టి పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి ఏం కావాలో అన్నీ చేసి పెడతాను. ఇవాళ పచ్చడి అంటే కూరగాయలు రెడీగా లేవు, మన ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటిల్నే నేను పచ్చడి అయితే చేసి వంకాయలు టమాటాలు పచ్చిమిరకాయలు వేసి పచ్చడి చేసి తాలింపు కూడా వేసానండి. చాలా బాగుంది పచ్చడి. ఇంతకుముందు ఎప్పుడో చేశాను, చాలా రోజులైంది, మళ్ళీ ఇప్పుడు చేశానన్నమాట. దానిలోకి ఆమ్లెట్ కూడా రెడీగా ఉంది వేసి ఇవన్నీ చేసి ఇంకా నా పనులు నేనైతే స్టార్ట్ చేయాలండి. ఈలోపు మా వారు వస్తారు. ఆయన వచ్చేటప్పుడే కూరగాయలు తీసుకుని వస్తాడు. రాత్రి నైట్ డ్యూటీకి వెళ్తాడండి. ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి ఆయన టమాటాలు పచ్చిమిరకాయలు, సాయంత్రానికి చట్నీ కావాలి కదా, ఇంకా ఆయన వచ్చేటప్పుడు తీసుకొస్తాడనమాట. ఇంకా రేపు పొద్దున కూడా నేను కూరగాయలు తీసుకురాయి అని చెప్పాను ఫోన్లో. ఎందుకంటే ఇవాళ చూసారు కదా, ఇంట్లో ఏది ఉంటే అది వండవలసి వచ్చింది. పచ్చడో ఏదన్నా కానీ మనం చేస్తే శుభ్రంగా నీట్గా చేస్తాంలేండి, అంటే టేస్టీగా చేస్తాను నేను. పిల్లలు కూడా తృప్తిగా తిన్నారు. అంటే రోజు పచ్చడి అంటే ఎవరికైనా ఇబ్బందే కదా. కూరగాయలు తీసుకురయ్యా, రేపటి నుంచి ఏదైనా కూర చేస్తాను అని చెప్పాను. ఏ దోసకాయలు బీరకాయలు తీసుకొస్తే పప్పులు వేసేసి రేపు పప్పు వండుదాం అనుకుంటున్నాను. పిల్లలు ఇష్టం అది, పప్పు చారో వాళ్ళకి ఏది నచ్చితే అదేను. ఆమ్లెట్, నేను ఆమ్లెట్ చాలా బాగా వేస్తానండి. మన వీడియోస్లో కామెంట్ చేశారు, ఏంటక్క మీరు ఆమ్లెట్ లేనిదే తినరా ఏంది, బావకి ఆమ్లెట్ అంటే అంత ఇష్టమా, ఏ వీడియోలో పట్టినా ఆమ్లెట్ వేస్తామని చెప్పి నాకు కామెంట్స్ కూడా వచ్చినాయి. వాళ్ళు ఎగతాళికి అన్నారో మళ్ళీ ఒకవేళ ప్రేమతోటి అన్నారో తెలియదు, కానీ నేను మాత్రం ఆమ్లెట్ ఎక్కువ శాతం వేస్తానండి. మేమేం సర్దుకున్నా మా వారికి మాత్రం కంపల్సరిగా కావాలి. ఇప్పుడైతే మిక్సీలో వేసి తిప్పేస్తున్నాను. కొంచెం టైం ఉన్నట్లయితే రోట్లో నూరితే భలే ఉండదండి. అదే టమాటా పచ్చడి చేస్తే నేను ఖచ్చితంగా తాలింపు వేయను, కానీ మనం వంకాయలు కలిపాం కదా, వంకాయ దోసకాయ కలిపిన తాలింపు వేస్తాను. వంకాయ టమాటా పచ్చిమిరపకాయలు ఇది కలిపినా సరే నేను ఖచ్చితంగా తాలింపు వేస్తానండి. చిటికీడంతా పసుపు వేసుకొని చక్కగా తాలింపు వేసే ముందు తాలింపులు వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పోతే నా దిగులంతా నా వ్యాపారం పైనేనండి. ఎందుకంటే మన దగ్గర ఒకే ఐటెం ఉండడంతో బేరం అంతగా నడవడం లేదు. అంతగా నడవకపోయినా కానీ నేను పని మానేశానంటే మీరు అర్థం చేసుకోండి, నా పిల్లల కోసమే నేను మానేశాను. అది కాక నేను ఇంట్లో టైము పెట్టలేకపోతున్నాను. పిల్లలు అన్నీ చేయాలంటే వాళ్ళకు మాత్రం కష్టమే కదా, వాళ్ళ వర్కులు వాళ్ళకు ఉన్నాయి. దాంతోపాటు వాళ్ళ మీద అరిసో లేకపోతే కొట్టో అసలు నాకే చాలా రోజుల నుంచి ఇది నడుస్తూనే ఉంది. ఇంట్లో పనులు మనకు ఉంటానే ఉంటాయి. ఆడవాళ్ళంటే ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి. ఇంటిని చక్కబెట్టుకోవాలి, ఎవరికి ఏం కావాలో చూడాలి, దీనికి తగ్గట్టు నేను నా సొంత పని కూడా చూసుకోవాలి. ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ నాకున్నప్పుడు ఇంకా ఇంత ఒత్తిడి నేను తట్టుకోలేక ఆ పని అయితే మానేశానండి. ఆ డబ్బులు కూడా వదులుకున్నాను. నాకు జీతం కూడా పోయినట్టే కదా. కానీ పిల్లల కన్నా నాకేది ఎక్కువ కాదు, వాళ్ళని చూసుకోవడం కన్నా నాకేది ముఖ్యం కాదు. మన సొంత బిజినెస్ ఉంది కదా, అది బాగా నడిచిద్దని మనస్ఫూర్తిగా నేను భగవంతుడిని కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే సాయంత్రానికి ఇంకా టిఫిన్కి రెడీ చేయాలండి. పిండి అది నానబెట్టేసి పిండి వేస్తాను. రాత్రి పిండి ఉంది, అది ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. ఇవాళ అయితే ఫ్రెష్గా వేసి అది కలిపితే కలిపితే లేతే లేదండి. ఎందుకంటే అక్కడ కూడా స్కూల్ పిల్లలే తినేది. ఇప్పుడు స్కూల్ పిల్లలు కూడా పెద్దగా రావడం లేదండి. ఎందుకంటే స్కూల్లో అట బయట ఫుడ్డు వద్దని చెప్పారంట. అంటే ఏమనుకోవద్దు, బయట ఫుడ్ తినకూడదు, లోపలికి ఎలవ్ చేయట్లేదు మా స్కూల్లో అని చెప్పి వాళ్ళు పిల్లలు చెప్తా ఉన్నారనమాట. ఏమో వాళ్ళ మీద నమ్మకంతో మన పని అయితే స్టార్ట్ చేసాము, వాళ్ళు ఇలా బంద్ చేశారు. ఇంకా నేనేం చేయలేనండి. నేను ఏది చేయగలను అంతే చేయగలను తప్ప ఇంకా అన్నీ మన వల్ల కాదు కదా. కాకపోతే నా వైపు నుంచి నేను ఎంతవరకు చేయగలను అంత ఎలాంటి పొరపాటు లేకుండా చేయడమే నాకు తెలిసిన విషయం. ఇప్పుడైతే స్వాతికి క్యారేజ్ పెట్టేస్తున్నానండి. పచ్చడి తాలింపు కూడా వేస్తాను కదా, చిటికెడంత పసుపు వేసుకుంటే పచ్చడి మంచిగా కలర్ వస్తుంది, లేకపోతే కొంచెం తెల్లగా ఉంటుంది. పసుపు వేసామనుకోండి మంచిగా ఎల్లో కలర్లో చాలా బాగుంటుంది. తనకి క్యారేజ్ పెట్టి ఒక సగం ఆమ్లెట్ అయితే, అంటే మూడొంతుల్లో ఒక వంతు క్యారేజ్కి పెట్టాను, మిగతాది పిల్లలకి అన్నం తినిపించేస్తున్నానండి. వేడివేడి అన్నం కుండలు కింద పెడితే మనం మ్యాట్ వేసాం కదా రూమ్ అంతా, వేడి తీసుకుంటే అని చెప్పి ఒక మందపాటి డోర్ మ్యాట్ ఉంటే దాని మీద పెట్టేసాను అనమాట, వేడి తీసుకోకుండా. పిల్లల ముగ్గురికి అన్నం అయితే తినిపించేశాను. మా వాడైతే స్నానానికి వెళ్ళాడు. ఈలోపు స్వాతికి డాలికి తినిపిస్తూ ఉన్నానన్నమాట. అలా ఇవాళ ఆటో రాదంటండి, మన పాత ఆటో ఒకటి ఉంది, అంతకుముందు ఆటో అయినా రమ్మని చెప్పాను. కాకపోతే ఇప్పుడైతే మన నెల జీతం ఆయనకైతే అమౌంట్ ఇచ్చి ఒక్కరోజుకి తీసుకెళ్ళి తీసుకురండి అని చెప్పాను. ఆటో అయితే వచ్చే ప్రాసెస్ ఉంది. పిల్లోడు రాగాలే ముందు వీళ్ళకి పెట్టేసి తర్వాత మా యశ్వంత్కి కూడా తినిపించేస్తాను. మరి నా వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని నేను వెయిట్ చేస్తున్నాను. సాయంత్రం నుంచి నా వ్యాపారమైన ఇంతకు ముందులా కాకుండా బెటర్గా ఉండాలని మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్. మరి లైక్ ఇస్తారా? Please subscribe.